Welcome to our channel friends. APSRTC ఉద్యోగులు ఎవరైతే హయ్యర్ పెన్షన్ కోసం ఆప్షన్ ఇచ్చి ఉన్నారో వారు వారికి యొక్క డిమాండ్ నోటీసులు జారీ అయిన విషయం ఆన్లైన్లో చెక్ చేసుకోకపోవడం వలన చాలామందికి ల్యాప్స్ అయినాయి. అందుకని ఈరోజు మనం ఈ వీడియోలో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు లోపల హయ్యర్ పెన్షన్ డిమాండ్ నోటీసులకు డబ్బులు కట్టవలసిన వారి లిస్టు మనం ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఎవరు కూడా మిస్ కాకూడదనే ఉద్దేశంతో చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ డిమాండ్ నోటీసులు జారీ అవ్వడం మొదలైంది. కాబట్టి ఉద్యోగులు కనీసం వారానికి ఒకసారి అయినా సరే ఆన్లైన్లో వారికి డిమాండ్ నోటీసులు జారీ అయినదా లేదా అనేది చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఫ్రెండ్స్, ఈ లిస్ట్ యొక్క కాపీని వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఒకవేళ మీ పేరు కనుక ఉంటే తప్పనిసరిగా ఆన్లైన్లో డిమాండ్ నోటీస్ని డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన డబ్బులు కట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.